To joy and Josh fresh garden. నేను మీ ఆంటోని. ఫ్రెండ్స్, ఈరోజు మనం మనది తోటలో మనం ఏమేమి ఉన్నాయో, ఏం హార్వెస్ట్ చేసుకోబోతున్నాము ఈరోజు మనం చూద్దామండి. రండి చూడండి. ఇది వచ్చేసి మన మిద్దె తోటలో ఉన్నటువంటి అట్రాక్షన్ మొక్క అండి. ఇది అరటి, ఎర్రది, ఎర్ర అరటి అండి. దీని అరటి ఇది వచ్చేసి ఎర్రగా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ఎర్రగా ఉంటుంది. ఇది చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఆకులు. చక్కగా అరిటాకులో భోజనం చేస్తే ఎంతో ఆరోగ్యకరమైనది. చూడండి. ఇంకా ఇక్కడ వచ్చేసి దీనిలోనే ఒక బంతి మొక్క పెట్టాను. ఇంకా వచ్చేసి దీనిలోనే ఒక చూడండి ఒక చిక్కుడు మొక్క కూడా పెట్టాను అనమాట. ఇంకా మన మిద్దె తోటలో ఏమేమి ఫ్లవర్స్ ఉన్నాయో చూపిస్తాను మీకు. చూడండి, ఇవి స్టార్స్ అలాగా చక్కగా బంతిపూలు ఈ పసుపు రంగు అనేవి ఉన్నాయండి. ఇలాంటివి మన మిద్దె తోటలో పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి పాలినేషన్ అనేది మనం చేయకుండానే చక్కగా పాలినేషన్ అనేది అవుతుందన్నమాట. బటర్ఫ్లైస్, పక్షులు అన్నీ కూడా మన అట్రాక్షన్ అనేది మనకి అవి పాలినేషన్ జరగటానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి ఎంత చక్కగా నిండా ఉన్నాయో బంతి పూలు అనేవి. చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్ కలరు, ఏం చక్కగా వచ్చినాయి కదా. చూడండి ఎంత పెద్దదైందో. ఇంకా వచ్చేసి ఈరోజు మన మిద్దె తోటలో చూడండి, ఇవి ఇవి వచ్చేసి అడవి మామిడి అండి. వీటిని మనం చింతపండు బదులు మన కూరల్లో అన్నిట్లో కూడా వాడుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య చింతపండు అనేది వాడొద్దు అంటున్నారు కాబట్టి దాని బదులు ఇవి వేసుకోవచ్చండి. చూడండి మొక్క, ఇది దాదాపు వన్ ఇయర్ మొక్క అండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడికి వచ్చేసి చూడండి, ఇవి పచ్చిమిర్చి అనేది మనకి కిందకి చూస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి చూడండి, ఇవి ఇలా ఇవి పి కిందకనేవి ఇట్లా ఎలాడుతూ ఉంటాయి పచ్చిమిర్చి అనేవి. అయితే ఇగో చూడండి చక్కగా వచ్చినాయి కదా మనకి ఈ హిళ్ళని. చూడండి ఎంత బాగా వచ్చినాయో మనకి ఈ పచ్చిమిరకాయలు. ఇవి పెంచుతూనే అట్ the same time మనకి ఇలాంటివి కూడా పెంచుకుంటే మన మిద్దె తోటలో చక్కగా అట్రాక్షన్ అనేది ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా వీటికి కారం అనేది చాలా ఎక్కువ అండి. ఇలా ఉంటాయి అన్నమాట. చక్కగా మనం వీటిని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఇవి హార్వెస్ట్ చేసుకున్నాము. ఇవి ఇంకా రాలేదండి. ఇప్పుడు మనం ఇంకో స్పెషల్ చూసారా ఎంత బాగున్నాయో కదండి ఇవి, ఎంత బాగున్నాయో అసలు. పర్పుల్ కలర్లో పచ్చిమిర్చి అంటే ఎంతో అసలు స్పెషల్గా ఉంటుంది కదండి. చూడండి, ఇవి మనం హార్వెస్ట్ చేసుకుందాం. చాలా సెన్సిటివ్ అండి. మనం ఒక్క మొక్క తుంచపోతే ఈ పక్కన కొమ్మలు కూడా విరిగిపోతాయి. చూడండి, ఇది కూడా విరిగింది. అందుకనే వీటిని మనం చాలా జాగ్రత్తగా ఇవి హార్వెస్ట్ అనేది చేయాలి. నేను నేను వీడియో చేసుకుంటూ చేస్తున్న కట్ చేస్తున్నాను కాబట్టి అందుకని నేను ఇలా తీస్తున్నానండి. ఇలా తీస్తున్నాను చూసారా. ఇవి పర్పుల్ చిల్లీ.
ఇలాంటి స్పెషల్గా ఒక వెరైటీ పచ్చిమిర్చిని మనం పెంచుకుంటూ ఉంటే ఇవే కాదు టమాటాలైనా సరే ఏ అయినా సరే మనం ఒక కొత్త రకం కూరగాయ పెంచుకుంటే మనకి ఎంతో అసలు సంతోషము, ఆ ఆనందం చెప్పలేనటువంటిది, విలువ కట్టలేదన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ కూడా ఉన్నాయండి మన మిద్దె తోటలో. చక్కగా నేను ఈ ఈ వాటర్ బబుల్ అనే దానిలో పెట్టానండి. ఇది ఇది పాడైపోయింది, ఈ దీనిలో పెట్టేశాను అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వచ్చేసి ఎంత బాగా వచ్చినాయి అనమాట. ఇది ఇక్కడ కూడా ఉందండి చూడండి. ఇలా మన మిద్దె తోటలో మనం ఇలాంటి కొత్త రకమైనటువంటి పంటలు పండిస్తూ ఉంటే మనకి ఎంతో ఆనందంగా కూడా ఉంటుంది, పెంచుకోవడానికి ఉత్సాహం అనేది కూడా మనకి వస్తూ ఉంటుంది అనమాట. మిద్దె తోటలో ఎటువంటి కష్టం తెలియకుండా మనం ఇలా కొత్త కొత్త రకాలు చూస్తూ మనం హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే మనకి ఇంకా ఇంకా పెంచుకోవాలనే ఆశ మనకి కలుగుతూ ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కదా. చూడండి పర్పుల్ చిల్లీ, ఇది ఇది ఒక రకమైనటువంటి చిల్లీ అనమాట, రెడ్. ఇంకా ఇంకా చూద్దాం రండి, ఇంకా ఉన్నాయి వెరైటీస్. ఇక్కడ వచ్చేసి కాన్ ఉందండి, కాన్ చూపిస్తాను మీకు. కాన్ కూడా రెడీ అయ్యింది. ఇంకా కొన్ని నుండి రెడీ అవ్వాల్సినవి. ఇక్కడ ఒకటి చిన్నది ఉంది, ఇక్కడ ఒక పెద్దది ఉంది. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇది చూడండి, ఇది రెడీ అయిపోయింది అనమాట. ఇదిగో చూడండి, మనకి సీడ్స్ అనేవి కనపడుతున్నాయి. చూడండి, మనకి సీడ్స్ అనేవి చక్కగా కనపడుతున్నాయి.